మిత్రులారికి జై శ్రీరామ్. మిత్రులారా, మొన్న బంగ్లాదేశ్లోని రాజధాని ఢాకా ప్రాంతంలో మాజీ సైనికులు అదేవిధంగా మాజీ మేజర్ కూడా అందరు కలిసి వేలాది మందిగా యొక్క ఢాకా ప్రాంతంలో ఒక ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో భాగంగా మాజీ మేజర్ షరీఫ్ మాట్లాడుతూ, షరీఫ్ ఏం మాట్లాడుతా ఉన్నాడో ఒకసారి ఈ వీడియో చూడండి.
ভারত তো দূরের কথা, আমেরিকা আমাদের সাথে টিকবে না ইনশাআল্লাহ।
আমরা বলে দিচ্ছি, 4 দিনের মধ্যে আমরা কলকাতা দখল করে নেব। আমাদের ইস্টার্ন কমান্ড আমরা দখল করে নেব, আসাম দখল করে
ইনশাআল্লাহ, ভারত দেখো, সামরিক বাহিনী, ছাত্র জনতা, আমরা একত্রে আছি। আমরা রাবার 5000 সদস্য, এই 5000 সদস্যের মধ্যে অর্ধেকই নবীন, 2500 আমরা যুদ্ধের মাঠে যেতে পারি। আর এর সাথে যদি 30 লাখ ছাত্র জনতা যোগ হয় তাহলে ভারত তো দূরের কথা, আমেরিকা আমাদের সাথে টিকবে না ইনশাআল্লাহ।
আমি মেজর শরীফ, আমি বলে দিচ্ছি ভারতকে যে ট্রেনিং আমরা নিয়েছি, যে যুদ্ধ আমরা করেছি, আমরা শুধু 2 লক্ষ সৈনিক না, আমাদের সাথে 18 কোটি জনগণ আছে। আমাদের ট্রেনিং, আমাদের দক্ষতা ভারতের চেয়ে অনেক বেশি। আমরা যদি একবার সাহস করে আমার দেশকে যুদ্ধ করবে, আমরা বলে দিচ্ছি 4 দিনের মধ্যে আমরা কলকাতা দখল করে নেব। আমাদের ইস্টার্ন কমান্ড আমরা দখল করে নেব, আসাম দখল করে নেব।
ইনশাআল্লাহ, ভারত দেখো।
ఢాకా ప్రాంతంలో మాజీ సైనికుల ఆధ్వర్యంలో తీసినటువంటి ఆ ర్యాలీలో మాజీ మేజర్ షరీఫ్ మాట్లాడుతూ భారత్ను లక్ష్యంగా చేసుకొని హెచ్చరిస్తూ, భారత్ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మాకు ఈ బంగ్లాదేశ్ లోపల 30 లక్షల మంది విద్యార్థుల సపోర్ట్ ఉంది, భారత్ కానీ అమెరికా కానీ మమ్మల్ని ఏం చేయలేదు, మేము తలుచుకుంటే భారత్లోని కలకత్తాను, అస్సాంను రెండు రాష్ట్రాలను కేవలం 4 రోజుల్లో మేము స్వాధీనం చేసుకోగలము, ఆ స్థాయి మాకుంది, మీరు జాగ్రత్తగా ఉందని చెప్పేసి ఇక మాజీ మేయర్ రిటైర్డ్ షరీఫ్ భారతదేశం లక్ష్యంగా చేసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. అరే షరీఫు, మాట్లాడే ముందు నీ దేశం యొక్క చరిత్రని ఒకసారి గుర్తెరిగి తెలుసుకొని మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే నువ్వు ఒక మేజర్ స్థాయిలో ఉండి కూడా చరిత్ర మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నావంటే నీ అంత మూర్ఖుడు ఎవడు లేడు. నీకు గుర్తు లేదేమో నేను గుర్తు చేస్తా, ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకో. ఇదే బంగ్లాదేశ్ను పాకిస్తాన్ వాళ్ళు పండబెట్టి పందులను తొక్కినట్టు తొక్కుతా ఉంటే మరి ఏ దిక్కు లేకుంటే మీకు హక్కున చేసుకొని మిమ్మల్ని మీకు సపోర్ట్గా నిలిచి ఈ దేశం నుంచి వచ్చి వేలాది మంది సైనికులు వచ్చి మీకు సపోర్టుగా పోరాడి వాళ్ళ ప్రాణాలు సైతం వదిలిపెట్టి మీకు బంగ్లాదేశ్ ఆ యొక్క దేశం ఏర్పడడానికి దోహదం చేశారు, ప్రాణాలు త్యాగాలు చేశారు. మర్చిపోయావా? అంతేకాదు, ఈరోజు నువ్వు భారతదేశాన్ని హెచ్చరించు, 4 రోజుల్లో కలకత్తాను స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నావు. అరే బుద్ధి లేని వెధవా, మిమ్మల్ని పాకిస్తాన్ అయితే ఉత్సబోయించిందో అదే పాకిస్తాన్ ఈ దేశంపై కన్నెత్తి చూస్తే మోడీ ప్రభుత్వంలో భారతదేశ సరిహద్దు దాటి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ లోపల పోయి కొట్టేసి వచ్చారు. పాకిస్తాన్ లోపలికి వెళ్ళి వాళ్ళ యొక్క గుడారాల స్థావరాలు ధ్వంసం చేసి వచ్చారు. ఇది భారత్ యొక్క చరిత్ర. ఈరోజు ఈ భారతదేశం ఏలుతున్నది ఒక శక్తివంతమైనటువంటి Pradhanmantri Narendra Modi. తాను ఒక ఫోన్ కాల్ తోటే రెండు దేశాల మధ్య జరిగినటువంటి ఒక యుద్ధాన్ని ఆపుచేయగలిగాడు. కేవలం ఈ దేశం యొక్క విద్యార్థులు ఆ దేశంలో ఉన్న వాళ్ళు సురక్షితంగా ఈ దేశం రావడం కోసం ఒక ఫోన్ కాల్ చేసే యుద్ధాన్ని ఆపడింది రెండు ప్రధాన దేశాల మధ్య యుద్ధం. మూర్ఖుడా, నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు, ఏమనుకొని మాట్లాడుతున్నావు, ఏ ధైర్యంతో మాట్లాడుతా ఉన్నావు? నిజంగా భారతదేశం కనుక మిమ్మల్ని టార్గెట్ చేసి కన్నెర చేస్తే మీ బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటో మీకు అసలు అర్థం కావట్లేదు. మీకు స్వతంత్రపు భిక్ష పెట్టినటువంటి భారతదేశాన్ని ఈరోజు అత్యంత స్థాయికి వచ్చారు. మరి ఎగిసెగిసిపోయినటువంటి పాకిస్తాన్ పని ఈరోజు ఏమవుతా ఉందో మీకు కళ్ళ ముందు తెలుస్తా. పాకిస్తాన్ ఈరోజు భారతదేశాన్ని వ్యతిరేకించి ఈరోజు అడక్క తింటా ఉంది. భవిష్యత్తు లోపల మీ యొక్క పరిస్థితి కూడా ఇంతే స్థాయికి వస్తుంది. మళ్ళీ చిప్ప పట్టుకుంటే స్థాయికి ఈ బంగ్లాదేశ్ చేరుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆర్మీ మాట్లాడుతూ మోడీ, Amit Shah, రాజ్నాథ్ సింగ్ గారు మీరు గుర్తుపెట్టుకోండి, బంగ్లాదేశ్ నుండి నేటి ఆర్మీ నాటి ఆర్మీ లాగా బలహీనంగా ఉన్న ఆర్మీ కాదు, నాటి బంగ్లాదేశ్ కాదు. ఇప్పుడు మేము బలపడ్డాము, మా సైన్యం బలపడ్డది, మాతో పెట్టుకోవద్దని చెప్పేసి, మమ్మల్ని తక్కువ అంచనా వేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాడు. అతను చెప్పిన మాటల్లో వాస్తవం ఉండొచ్చు, బంగ్లాదేశ్ నాటి ఆర్మీ కంటే ఇప్పుడు ఆర్మీ బలపడి ఉండొచ్చు. కానీ అరే తిక్కలోడా, నువ్వు చెప్పింది వాస్తవం అయి ఉంటూ బంగ్లాదేశ్ ఆర్మీ నాటి కంటే నేడు బలపడి ఉండవచ్చు, శక్తివంతంగా తయారై ఉండవచ్చు నువ్వు చెప్పిన మాట ప్రకారం. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఈ భారతదేశాన్ని కూడా ఏలుతున్నది నాడు ఎవరైతే ఉన్నారో బలహీనులుగా ఉన్నటువంటి సొంత నిర్ణయాలు తీసుకోలేని ప్రధానమంత్రులు కాదు, ఈ దేశాన్ని ఏలుతున్నది ఇప్పుడు ఒక శక్తివంతమైనటువంటి ప్రధాని నరేంద్ర మోడీ. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బయలుదేరి ఈరోజు ప్రపంచ దేశాలే రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నాయి. అటువంటి శక్తివంతుడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న క్రమం లోపల నీవు ఇప్పుడు సాహసించి దేశం పైన మరి హెచ్చరిస్తూ ఉన్నావంటే నీ మూర్ఖత్వం ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈరోజు భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా ఈరోజు ప్రపంచ దేశాలే గర్విస్తూ ఉన్నాయి, స్వాగతిస్తూ ఉన్నాయి. అలాంటి భారతదేశాన్ని మీదకి నువ్వు హెచ్చరికలు చేస్తూ ఉన్నావంటే మిమ్మల్ని చూసి సమాజం మేమే కాదు, ప్రపంచ దేశాలు ఏ దేశం వాళ్ళు మీ యొక్క స్టేట్మెంట్ చూసినా నవ్వుకుంటారు.
పక్క దేశం పైన ఈ కామెడీ జోకులు వేసే ముందు, ఈ పంచులు, ఈ హెచ్చరికలు చేసే ముందు మరి మీ దేశం యొక్క స్థితిగతులు, ఫస్ట్ బంగ్లాదేశ్ యొక్క స్థితిగతులు చూసుకుంటే బాగుంటుంది. షరీఫ్ గుర్తుపెట్టుకో, భారతదేశం తక్కువ అంచనా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అరే రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడు రా భయమెందుకు హైందవుడా.